దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు. ప్రేమ విందులో సమస్య, ప్రేమ విందు అయిపోయాక పరిచర్యలో సమస్య. ఇన్ని సమస్యల్లో కనుక పాస్టమ్మ గారు సరిగ్గా పట్టించుకోకపోతే ఏళ్ళో ఏళ్ళో కొట్టేసుకుని చివరికి పాస్టమ్మ గారు పడిపోతారు. అల్లెల్లుయా, అల్లెల్లుయా. ఆ సంఘంలో భలే ఉంటాయండి చిన్న చిన్న చిటికలు. ఏమనుకోకుండా వీళ్ళిద్దరు దెబ్బలు వేసుకుంటారు, వీళ్ళిద్దరు దెబ్బలు వేసుకుంటారు. వీళ్ళు ఎందుకు దెబ్బలు నాకు తెలియదు. మళ్ళీ వచ్చే ఆదివారం నేను ఈవిడికి పాట ఇచ్చి ఆవిడకి ఇవ్వను. ఇంకంతే ఉంటుందండి. ప్రార్థన అయిపోయాక ఆవిడ చూసావా పాస్టర్ గారు అది నాతో దెబ్బలాడింది, అది అసలు అది ఇది అనేస్తుంది. అనేది ఆ గొడవ మాకు వస్తుంది కదా, పోనీలో ఎందుకని మంచిది, ఈ వారం ఇలా చేసింది కదా, మళ్ళీ వచ్చి ఆవిడకి ప్రార్థన, ఆవిడకి ప్రార్థన, మళ్ళీ ఈవిడ రెచ్చిపోద్ది. తీరా చూస్తే వీళ్ళిద్దరు గొడవ నా పేన మీదకి వస్తుంది. ఒక 2 నెలలు పోయాక వాళ్ళిద్దరిని ఏసుతో టీవీగా నువ్వు పోదు మాట ఇద్దరు కలిసి వస్తారు. వాళ్ళిద్దరు కలక మాంటారా? మాట్లాడట్లేదు ఎవరని కలుస్తారు. కానీ మధ్యలో మేము మాట్లాడి మేము ఏదైనా కొంచెం ప్రోత్సహిస్తే మాత్రం ఇదిగో పాద్రి గారికి అమ్మగారికి మధ్యలో వాళ్ళంటేనే బాగా ఎక్కువైపోయింది. ఈరోజు బైబిల్ చెబుతున్న మాట, నీవు మనస్సు నిలుపుకోవాలి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇదిగో రూతమ్మటండి, కొద్ది వారిని కానీ గొప్ప వారిని కానీ ఎవ్వరిని వెంబడించలేదు. అంతేగా కింద కనబడుతుందా, నీవు యవనస్తులను వెంబడించలేదు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరిని వెంబడించలేదు? ఇప్పుడు అందరూ యవన సేవకులను భలే వెంబడిస్తున్నారండి. యవన సేవకులు అంటే చాలా ఇష్టం. మీరు ఎవరైనా జేమ్స్ గారు అభిమానులు, దేవునికి స్తోత్రం, నా మీద మీరు కోప్పడకండి. ఎవరిది? కాకినాడ దగ్గర ఆ జేమ్స్ గారు, ఆ పాస్టర్ గారు మంచి పాస్టర్ గారు, మంచి సేవకుడు. కానీ చెప్తే వినండి, చెప్తే వినండి. ఆయన సేవ ప్రారంభంలో పాస్టర్ గారు అందరూ కానుక మీద ఆధారపడ్డారు. నేను ఒక రూపాయి తీసుకోను, నాకేమీ వద్దు, అస్సలు పాస్టర్ గారు అంటే ఏంటి, ఉచితంగా సేవ చేయాలి, పాస్టర్ అంటే ఉచితంగా సేవ చేయాలి, పాస్టర్ గారు 5,000 షేర్ ఎందుకు ఆ టు అడిగే బడి అన్నాడు ఆయన. ఇంకా అదిండి మన యవనస్తులు ఉంటారండి, ఈ రక్తం చేయం. ఎవడన్నా వేలం పెరిగి చిన్న చిన్న ఇటువంటి మాటలు చెప్తే మా పాస్టర్ గారు డబ్బు మనిషి ఆయన చూసేవాళ్ళు. ఇప్పుడు ఆయన ఏమంటున్నారు తెలుసా? దేవ ప్రజలారా, నాకు 10,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు, మీరు, నేను రాజమండ్రిలో చర్చి కడుతున్న స్థలం కొంటున్నాను, నా దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోయాయి, 10 మంది తలకు 1000 ఇస్తే ఏంటంట? ప్రారంభంలో ఏం చెప్పారు సారు?
అబ్బే చంద తీసుకున్న పాపి కింద చెప్పాడు కదా, అని స్టాండ్ ఏమైంది ఇప్పుడు? ఈరోజు నేనేమంటున్నానంటే, అలాగే ఇప్పుడు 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 వచ్చే నా బోటి లేకపోతే నా వెనక వచ్చే యవనస్తుల సేవకులు చెప్పే మాటలు కాదు మనం వెంబడించాల్సింది. మన స్థానిక దైవ సేవకులను ప్రప్రథమగా దేవుని వాక్యాన్ని వెంబడించాలి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని మాటను మనం వెంబడించాలి. ఇప్పుడు నేను చెప్పింది కూడా కాదండి, దేవుణ్ణి వెంబడించండి, వాక్యాన్ని వెంబడించండి, వాక్యం ప్రకారముగా జీవించండి. వాక్యం మీకు ఏమి అర్థం అవ్వకపోతే రెండు అమ్మగారి దగ్గరకు అయ్యగారి దగ్గరకు రండి, మీరు వాక్యాన్ని డిస్కస్ చేయండి. లోకముని కూడా కలపకండి, మన సొంత ఆలోచన కూడా కలపకండి. ఎందుకో తెలుసా దేవుని పిల్లలారా, కానుకలు వద్దని చెబుతున్న వారు ఈరోజు కానుకలు కావాలంటున్నారు. కొంతమంది డబ్బు లేకపోతే కానుకేయద్దు అంటున్నారు. వాళ్ళకి యూట్యూబ్ ద్వారా వారానికి 1,00,000 రూపాయలు వస్తాయి, ఆయనకి నువ్వేసే 10 రూపాయలు పెద్ద లెక్క. స్తోత్రం చెప్పండి అందరూ, హల్లెలూయా. మీరు ఎక్కువ ఎవరినైతే ఫాలో అవుతున్నారో, ఎవరినైతే సబ్స్క్రైబ్ చేస్తారో, ఎవరికైతే మీరు ఎక్కువగా టిక్కులు కొడతారు, లైకులు కొడతారు, వారి కోసమే చెబుతున్న మాట ఏం తెలుసా? వారు అంటున్న మాట కానుక వద్దు. మరి నీకు వచ్చే యూట్యూబ్ డబ్బు ఎవరికి ఇస్తావు? వారానికి 1,00,000 రూపాయలు వస్తుంది. కానీ యేసు ప్రభు వారు లూకా సువార్త 20 అధ్యాయం అనుకుంటా కదండి, ఆయన రాగానే ఏం చూశాడు? కానుకలు పెట్టి చూశాడు. ఏం చూశాడండి అమ్మా? ప్రారంభంలో ఏముంది? యూదుల మందిరాల్లో మనకి ఇక్కడ ఉంటుంది, మన కానుకలు పెట్టి బలిపీఠం దగ్గర ఉంటుంది. కానీ యూదుల మందిరాల్లో కానుకలు పెట్టి ప్రారంభంలో ఉంటుంది. నేను కూడా కేరళలో కూడా చూశాను, ప్రారంభంలో ఉంటాయి. అంటే వారు మొదట కానుక వేసి లోపలికి వచ్చేస్తారు. ఆయన కానుక పెట్టి చూశారు. దాని అర్థం ఏంటి తెలుసా? మందిరంలో కానుక ఉండాలి. ఆమేన్ చెప్పండి అందరూ, ఆమేన్ చెప్పండి అందరూ. ఓ పాస్టర్ గారు చెప్పారు, మందిరంలో అల్లరి ఉండకూడదు, చిల్లరే ఉండకూడదు అంట. హల్లెలూయా. ఏమి ఉండకూడదండి?
అల్లరి ఉండకూడదు, చిల్లర ఉండకూడదు, ఉండకూడదు.
అల్లరి ఉండకూడదు, చిల్లర కూడా. చాలామంది ఇవాళ మందిరంలోకి పిల్లల్ని తీసుకొస్తున్నారు, తీసుకురావద్దని అంటలేదండి, తీసుకురావాలి. కానీ చాలామంది ఏం తెలుసా, పాస్టర్ గారు వాక్యం చెప్తుంటే ఈ బుడ్డగాడు స్టేజ్ ఎక్కేస్తాడు, పట్టించుకోరు వీళ్ళు. ఒకసారి బుడ్డగాడు స్టేజ్ ఎక్కేసి కాలు కిలుగుతాడు, మాకేం కంకర వస్తుంది, సారీ, పొరపాటున కనుక గద్దించాం అనుకుని పిల్లల్ని, వాళ్ళ అమ్మ కోపం రాదు, వాళ్ళ నాన్న కోపం రాదు, వాళ్ళ తాతకి నాన్నమ్మ కోపం రాదు, పక్కన కోపం వచ్చేది. చూసావమ్మా పాస్టర్ గారు నీ మనమని ఎలాగనే ఎత్తున్నాడు, ఏం అనకూడదు. ఏమన్నా అన్నామా జంపు ఎక్కడికి?
వేరే సంఘానికి
అయ్యి బాబాయ్ ఎంత చక్కగా చెప్పారండి, స్తోత్రం కలుగును గారు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఈరోజు చెప్తున్నాను, మనస్సు చెప్పాలి, చెప్పాలి అందరూ.
నిలుపుకొని నిలుపు
ఎప్పటి వరకు? ఎప్పటి వరకు?
అస్తమయ
మరణము వరకు. స్తోత్రం కలుగును గాక.
కాబట్టి రండి, జయము సంతోషము మనకు కలగాలంటే మనస్సు నిలుపుకోవాలి, ఒకే పరిచర్యలో అంటుకట్టబడాలని. ఇప్పుడు ఆదివారపు ఆరాధన విషయంలో మన మనసు నిలుపుకోవాలి. ఆదివారపు ఆరాధన జరుగుతూ ఉంది, మన ఇంటికి చుట్టాలు పట్టాలు వస్తున్నారు. ఆ రోజు వారితో చెప్పాలి, అయ్యా బాగానే వచ్చారు, చాలా సంతోషం, రండి అందరం కలిసి స్నానం చేసి చక్కగా మందిరానికి వెళ్ళిపోదాం. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మన ఇంటికి కనుక అన్నగారు వచ్చారనుకోండి, ఇంకెంటనే భర్త గారిని తినేసి తినేసి బుర్ర పాడు చేసి ఎలాగైనా సరే పెద్ద సేప చేస్తావా లేదా, సత్తావా సత్తావా ఏం చేస్తావు నాకు అనవసరం, నాకు మాత్రం మా అన్నీ వచ్చాడు ఏం కావాలి. మందిరం రోజున మన ఇంటికి ఎవ్వరు వచ్చినా ఏం చేయాలని మనం మందిరానికి తీసుకెళ్ళిపోతే ఇంకోసారి రారాలి మీ ఇంటికి.
చర్చికి వచ్చారు.
స్తోత్రం కలుగుతుంది కాక. ఇది కిటుకు. వాళ్ళు ఆదివారం వచ్చి మిమ్మల్ని పాడు చేస్తారు, మీ డబ్బుని పాడు చేస్తారు, మీకున్నవన్నీ మీ ఎంజాయ్మెంట్ మొత్తం పాడైపోద్ది ఆ రోజు. స్తోత్రం కలుగును గాక. అందుకే ఆ రోజు ఆదివారం 9 గంటలకు ప్రార్థన, 8 గంటలకు వచ్చారన్నయ్య గారు, భలే వచ్చావన్నయ్య, ఎప్పటి నుంచో మా చర్చికి తీసుకెళ్దాం అనుకున్నాను రాని అంటే ఆయన ఒకటే అంటాడు, చెల్లె వెళ్ళొచ్చే తిని వెళ్ళొచ్చే వచ్చాక తింటాను అని నిన్ను బాధ పెట్టడు. స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనం ఏం చేయాలండి? మనస్సు గట్టిగా చెప్పండి అందరూ, యెహోవా యొద్ద విచారించడానికి ఆదివారపు ఆరాధన విషయంలో మనసు నిలుపుకోవాలి, ఉపవాస దీక్ష విషయంలో మనసు నిలుపుకోవాలి.
నిలుపుకొని నిలుపుకొని విచార
ఇంకా మనం కొంచెం వేగంగా ముందుకు వెళ్తాం దేవుని పిల్లలరా. యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకుని యూదాయందంతటా
మనస్సు నిలుపుకొని యూదాయంతటా ఉపవాస దినము
ఆచరింపవలెనని చాటింపగా.
చాటింపగా.
స్తోత్రం కలుగును గాక. యెహోషాపాతు ఎవరని రాజండి, మనలాగా సామాన్యమైన వ్యక్తి కాదు. కానీ ఆయన ఏం చేస్తున్నాడు? దేవుని మీద ఆధారపడి. ఎవరి మీద ఆధారపడ్డారు?
దేవుని మీద.
ఒక రాజు అయ్యుండి. ఇదివరకు ప్రభుత్వ పాలనలోనండి వాలంటీర్ వ్యవస్థ ఉంది. ఎక్కువ యేసుబాబు నమ్ముకున్న వాళ్ళు అల్లెళ్ళు ఎక్కువగా వాలంటీర్లుగా ఉండేవాళ్ళు. ఎవరైనా ఏనైనా ప్రార్థన రావారు, ఎక్కడ పాస్టర్ అసలు ఖాళీ ఉంటుంది. ఏంటంటే 50 కుటుంబాలు చూస్తాను. ఎన్ని కుటుంబాలు? అందుకే యేసుబాబు ఏం చేశాడంటే 50 కుటుంబాలు ఏం కాదు, నువ్వు ఖాళీగా ఉండాలని చెప్పి మొత్తం హల్లెలూయా స్తుతి మహిమ. ఏమంటే 50 కుటుంబాలకి ఆదివారం మానేయాలంటారు వాలంటీర్ గారు? ఏమండి మీరు ఎవరన్నా క్షమించండి, ఏమనుకోద్దు, అసలు ఈ వాలంటీర్ వల్లే ఏంటో అనుకుంటున్నాను నేను. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేను అంటున్నాను, మనం ఎంత గొప్ప స్థాయికి వెళ్ళిపోయినా, ఆమేన్ చెప్పాలి అందరూ, మనం ఎంత గొప్ప స్థాయికి, ఎంఆర్ఓ అయినా, ఆర్ఐ అయినా, ఏమండి విఆర్ఓ అయినా, ఒక సబ్ కలెక్టర్ అయిపోయినా, ఒక కానిస్టేబుల్ అయిపోయినా, దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
ఒకవేళ కానిస్టేబుల్గా ఉద్యోగం వచ్చినా కానీ ఆదివారం భారత రారు చాలామంది.
బైబిల్ చెప్తుంది రాజు అనందరూ.
రాజు.
ఎవరండి ఈయన? ఒక రాజే దేవుని మీద ఆధారపడ్డాడు. ఈరోజు చెప్తున్నాను, మన స్థాయి ఎంత గొప్పదైనా, ఆమేన్, హల్లెలూయా, ప్రభు మీద ఆధారపడాలి. ఆయన చేసిన మూడో పని తెలుసా? ఉపవాస దినమును ఆచరింపవలెనని చాటించాడు. ఒక రాజు అయ్యుండి ఏం చాటించాలి? మిలిటరీని అడగాలి, ఆర్మీని, తర్వాత దళాలను వారందరిని అడగాలి. కానీ ఈ రాజుగారు ఏం చేస్తారు? మొదట ఉపవాసం ఉందాం. ఈరోజు నేను చెప్తున్నాను, నీకేదైనా సమస్య వచ్చిందా, కష్టం వచ్చిందా, బాధ వచ్చిందా, మొదట మనం ఉపవాసం చేయాలి. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈరోజు చాలా మంది సంఘాలు ఏం చేస్తారు? చాలా ఉపవాస కూటాల పేరు తప్ప ఎవరు ఉపవాసం ఉండలేదు. పోనీ కొంచెం పెద్ద వయసు వచ్చి 60-50 సంవత్సరాలు వచ్చి షుగరు, బీపీలు, హార్ట్ ప్రాబ్లం వచ్చి అయితే కొద్ది కన్సిడరబుల్, పర్వాలేదు, ఒక దేవునికి స్తోత్రం. ఈ ఏమంటారండి దీన్ని, కుంటే గాడిని చూసి నడిచే గాడిద కూడా కుంటున్నట్టుగాని ఈ ఎవరో ఉపవాసం ఉంటుందని చెప్పేసి యవనస్తులు కూడా ఉపవాసం ఉండలేదు చాలామంది. అదే ఒకవేళ పొరపాటున మనకి ఏదైనా ఆపరేషన్ పడుతుంది అనుకోండి, డాక్టర్ గారు ఏం చెప్తారండి?
ఎన్బిఎం.
అమ్మా పొద్దున్నుంచి కూడా ఏమి పెట్టకండి, సాయంత్రం ఉపవాసం ఉంటాడు.
ఎన్బిఎం. తినకు.
ఒక డాక్టర్ గారు సాయంత్రం అని మళ్ళీ చేస్తుంటాడు. అయినా కానీ మనం ఏం చేస్తాం? ఉపవాసం అయిపోయాక మళ్ళీ ఎన్ని రోజులు ఉపవాసం? అది క్షమించండి, ఆపరేషన్ అయ్యి మళ్ళీ ఎన్ని రోజులు ఉపవాసం?
మళ్ళీ 3 రోజులు.
కనీసం 3 రోజులు పచ్చి మంచినీళ్ళు కూడా ఓన్లీ
3 రోజులు. ముట్టకూడదు. సెలైన్స్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇవన్నీ తెలుసుకోవడం మనం. ఆదివారం దైవజనురాలు ఉపవాస కూటాలు అని చెప్పిన తర్వాత ఎలాగంటున్నాను కాదు, మీ గుండెల మీద చేసుకుని మీకు మీరు చెప్పుకోండి, ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నారు అసలు? మొన్న ఈ మధ్య మా ఊర్లో పిల్ల ఉపవాస కూటాలు అయితేనే పిలిచి అడిగారు, ఉపవాసం ఉన్నావా? ఉన్నాను అయ్యారు. ఎలా ఉన్నావు? పొద్దున్న 5 ఇడ్లీ తిన్నాను అయ్యారు అంటాం. ఫోన్లో దేవునికి స్తోత్రం. మళ్ళా మళ్ళా తింటావా అన్నాను. కాదండి, పగల కూటమి అయిపోయి 4 గంటలు తినేస్తానండి. ఇంకేంటి ఉపవాసం? చాలామంది బలి ఉపవాసాలు చేస్తుంటారు. ఈరోజు చెప్తున్నాను, రాజే ఉపవాసం చేశాడు.
హల్లెలూయా.
ఎవరు చేశారండి?
రాజు.
ఉపవాసముతో ప్రార్థించగా కొదువ ఏమీయు లేకుండును. ఉపవాసముతో ప్రార్థించగా కొదువ ఏమీయు లేకుండును. హల్లెలూయా.
ఏం చేయాలండి మనం?
ఉపవాసముతో ప్రార్థన.
ఉపవాస ప్రార్థన. ఇక్కడ ఎవరెవరు ఉపవాసం ఉన్నారో కూడా బైబిల్ చెబుతుంది. చూద్దాం ఒకసారి. ఇదే పుస్తకము 13వ వచనంలో, 20వ అధ్యాయం 13వ వచనంలో, యూదా వారందరూ తమ శిశువులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ.
యూదా వారందరూ తమ శిశువులతోను భార్యలతోను పిల్లలతోను యెహోవా సన్నిధిని.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరెవరున్నారు ఉపవాసాలు?
పిల్లలు,
ప్రారంభ యూదావారు అనగా పురుషులు, ఆ తదుపరి శిశువులు, పాలు తాగే పిల్లలు, భార్యలు, పిల్లలు అందరూ.
శిశువులు.
ఒకవేళ మీ కుటుంబం అంతా రక్షణ పొందిన కుటుంబం అయితే, మీ కుటుంబం అంతా బాప్తిసం పొందిన కుటుంబం అయితే, ఈ ఉపవాస కూటాలలో తప్పనిసరిగా మీ ఇంటిల్లి పాది ఉపవాసం ఉండాలి. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ఒక చోట ఒక దయ్యం పట్టినటువంటి అబ్బాయిని తీసుకొచ్చారు. వా శిష్యులు చాలా ప్రయత్నాలు చేశారు. టచ్ అన్నారు, డిచ్ అన్నారు, ఇర్రబా సందర్ అన్నారు, ఏదో అన్నారు, ఏదన్నారు, అసలు అవ్వలేదు. అప్పుడు వాళ్ళ నాన్న యేసుప్రభు దగ్గరికి వచ్చాడు, మీ శిష్యుల వల్ల చేశాం కానీ మీ శిష్యుల వల్ల ఏమీ అవ్వలేదు.
కాలేదు.
అప్పుడు యేసు ప్రభు వారు కార్యం చేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత యేసు ప్రభుని శిష్యులు అడుగుతున్నారు, ప్రభువా మేము చేయలేకపోయామేంటి, నువ్వు చేసేసావేంటి అని. అప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, ఇది ప్రార్థన వలననే.
ఉపవాసముతో
కింద ఫుట్ నోట్ ఉంటుంది, ఉపవాస.
ఉపవాస ప్రార్థన.
చెప్పండి చెప్పండి అందరూ.
ఉపవాస ప్రార్థన.
పోనీ అలాగని మనకి ఎవరికి ఉపవాసాలు అలవాటు లేదా? ఉన్నాయి. భర్త తిడితే 2 రోజులు భోంచెయ్యు, భార్య పుట్టింటికి వెళ్ళిపోతే ఓ రోజంతా భోంచెయ్యు. ఇక పిల్లల చెప్పేని అవసరం లేదు. టీవీ చూడొద్దంటే భోంచెయ్యు, మొబైల్ ఇవ్వకపోతే స్తోత్రం కలుగును గాక.
భోంచేయు.
ఇన్ని ఉపవాసాలు చేస్తున్నాం కానీ ఆ చర్చిలో ప్రార్థనకు వచ్చి ఉపవాసం ఉండమంటే మాత్రం కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము పోట్లు, అన్ని నొప్పులు గుర్తుకొచ్చేస్తాయి మనం. ఈ రాత్రి దేవుని దాసులు చెప్తున్న మాట ఏం తెలుసండి? మన కార్యము సఫలం అవ్వాలంటే, మనకు జయము కావాలంటే కుటుంబములో అందరూ ఉపవాసాలు ఉండాలి. స్తోత్రం కలుగునుగాక. ఉపవాసములు ఏం చేయాలి తెలుసండి? కేవలం సంఘములో పెట్టిన ఉపవాసాలే కాదు, వ్యక్తిగత సమర్పణతో కూడిన ఉపవాసం ఉండాలి. చాలా మంది ఉపవాసాలు ఉంటారు, కేవలం శనివారం శుక్రవారం ఉపవాసం కూడిగా, అది మాత్రం అది సంఘపరమైంది, అది కాదండి. వ్యక్తిగతమైన ఉపవాసపు దినం ఒకటి ఉండాలి మనకి. ఆమేన్, హల్లెలూయా. నాకు తెలిసిన కొంతమంది దైవ సేవకులు ఉన్నారండి, కొంతమంది విశ్వాసులు కూడా ఉన్నారండి. వాళ్ళు ఏం చేస్తారో తెలుసండి? సెకండ్ సాటర్డే రోజున వారు ప్రత్యేకంగా ఉపవాసం పెట్టుకుంటారు ఇంట్లో అందరూ. ఇంకా రోజు ఏం వండరు.
ఆ రోజంతా ప్రార్థన, వాక్యము, లేక దేవుని ఆరాధించడము, వీలైతే దేవుని మందిరంలో వెళ్ళిపోయి దగ్గర కాబట్టి కొంతమంది విశ్వాసులు రోజంతా దేవుని మందిరంలో గడపడానికి ఇష్టపడుతూ ఉన్నారు. అందుకే వారి కుటుంబాలు దీవించబడుతున్నాయి. ఈ రాత్రి చెప్పే మాట ఏం తెలుసా దేవుని బిడ్డలారా? మిమ్మల్ని ప్రోత్సాహంగా మాట చెప్తున్నాను. మీకు జయం కావాలండి, సంతోషం కావాలి, మీ వ్యాపారం వర్ధిల్లాలి, ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి, చదువులో జయం కావాలి, ఫస్ట్ క్లాసులు రావాలి, మంచి ర్యాంకులు రావాలి, డొనేషన్ లేకుండా, ఫీజు లేకుండా కాలేజీ సీట్ రావాలి, లేకపోతే ఏ విధమైనటువంటి రికమెండేషన్ లేకుండా జాబ్ కావాలి, వ్యాపారము అభివృద్ధి పొందాలి. ఇవన్నీ జరగాలంటే నీవెంత ప్రయత్నం చేసినా అది జరుగుద్దో లేదో చెప్పలేను. కానీ నీ ఉపవాసముని ప్రార్థన చేయగలిగితే అసాధ్యమైన కార్యాలు కూడా నా దేవుడు సాధ్యపరచగల. నమ్మిన వారు చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని మహిమ పరుద్దాం. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. మనకి ఏం కావాలి? జయము, గట్టిగా చెప్పండి అందరూని.
సంతోషం. జయము,
అమ్మా వెనకాల కూర్చుని మాట్లాడట్లేదు, అమ్మగారులు పెద్దలందరూ. జయము, పక్కన శేఖరి చెప్పండి, దేవుడు నీకు జయము సంతోషం కలుగు చేయును గాక.
సంతోషం.
చెప్పండి, చెప్పండి ఒకసారి. జయమును సంతోషమును కలుగ చేయునుగాక.
నీకు జయమును ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. జయము సంతోషం కావాలని మొదటి మాట ఏం తెలుసా? యెహోవా యొద్ద విచారించాలి. రెండో మాట ఏం తెలుసా? మనస్సు నిలుపుకోవాలి. ఇంకెంత ఇబ్బంది అయినా మనసు నిలుపుకోవడం అంటే అండి, ఓ మాట చెప్తాను. ఎవరైనా ఒక అమ్మాయి కానీ ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించాడు అనుకోండి, ఇక మీరు ఎన్ని చెప్పినా ఏం చేసినా ఏమంటాడు? చచ్చిపోనన్నా చచ్చిపోతాను కానీ నేను ఆ పిల్లని తప్ప ఎవరిని అంటాడు.
చేసుకోను
అది మనసు నిలుపుకోవడం అంటే. వాళ్ళు ప్రోత్సహించలేదు ఇక్కడ నేను. అంటే అంత స్ట్రాంగ్ డిసిషన్ మనకు ఉండాలి భక్తి విషయంలో. అంత స్ట్రాంగ్ డిసిషన్ మన మందిరం యొక్క పరిచర్య విషయంలో మనం ఉండాలి. అంత స్ట్రాంగ్ డిసిషన్ మనం సేవకురాలను వెంబడించడంలో ఉండాలి. స్తోత్రం కలుగును గాక. మూడో మాట ఏం తెలుసా? మనం ఏ పొజిషన్లో ఉన్నా ఉపవాసాలు ఉండి తీరాలి.
ఆమేన్.
రాజు అయినా, ప్రెసిడెంట్ అయినా, మెంబర్ అయినా, ఎవరైనా, చదువుకున్నవాడైనా, ఎవరైనా కానీ ఎలా ఉండాలి? మనము ఉపవాసాలు ఉండాలి. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
చాలా మంది అనుకుంటారు, ఇప్పుడు బైబిల్లో ఉన్న జాన్ వెస్లీ గారు ఉన్నారు, బాగా వాడబడతారు. ఆయన వాడబడుతూ వాడబడుతూ ఉన్నారు. కానీ ఆయన దేవుని పరిచర్యలో ప్రారంభంలో రాకముందు ఆయన ఎలా ఉండేవాడు తెలుసా అండి? బైబిల్ పట్టుకుని 7 గంటలకు ఆయన గదిలోకి వెళ్ళి తెల్లవార్లు బైబిల్ చదువుతుండేవాడట. ఉపవాసం ఉంటే వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఆపమన్నా కానీ ఆపకుండా ఆయన ఉపవాసాలు చేస్తూనే ఉండేవాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ. ఇప్పుడు నేనేమంటున్నాను, మనము ఆ దీక్షతో గనక భక్తి చేయగలిగినట్లయితే, అలాగ మనం ఉపవాసం ఉండగలిగినట్లయితే, నేననే మాట ఏం తెలుసా? వారికి జయమిచ్చిన దేవుడే నీకు జయమిస్తాడు. వారికి సంతోషం ఇచ్చిన దేవుడే నీకు నీ కుటుంబానికి సంతోషాన్ని కలగజేస్తాడు. ఇంకాస్త మనం ముందుకు వెళ్దాం దేవుని పిల్లరా. 4వ వచనంలో మనం చూస్తున్నాము, యూదా వారికి చాటించగా యూదావారు యెహోవా వలని వేడుకొనుటకై కూడుకొనురి.
యెహోవా వలని సహాయమును వేడుకొనుటకై కూడుకొనిరి.
స్తోత్రం కలుగును గాక. రాజుగారు ప్రకటన చేశారండి. ఆదివారము దైవజనులు ప్రకటన చేశారు. ఆదివారం ఆరాధనలో ఇది చేద్దాం అది చేద్దాం అని ఒక ప్రకటన వచ్చింది. మధ్యలోకి వచ్చింది ఆయనకే ఎన్నైనా చేస్తారు ప్రకటనలు, మనం చెయ్యాలి కదా, మనం ఎక్కడ సాగుద్ది అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
ఉన్నారు.
మరి కొంతమంది ఉంటారు పాద్రి గారు ప్రసంగం చేస్తారు, అక్కడ కొత్త ప్రసంగం చేస్తారు వాళ్ళు. ఇక్కడ రాజుగారు ఒక్కసారి ప్రకటన చేయగటండి బైబిల్ చెబుతుంది, రాజు చెప్పిన మాటకు వారందరూ లోబడ్డారు. ఎలా చెప్తారు పాస్టర్ గారు మీరంటే, నాలుగో వచనం చెబుతుంది, యూదా వారు యెహోవాను సహాయం వేడుకోవటానికి వారు ఏం చేశారు? ఎవరి మాటను బట్టి?
రాజు మాట.
చెప్పండి చెప్పండి. ఈ పక్క వాళ్ళు ఏం మాట్లాడలేదండమ్మా.
రాజు మాట.
ఎవరి మాటను బట్టి?
రాజు మాట.
రాజుగారి మాటను బట్టి. రాజు ఒక్కసారి చెప్పాడు, అప్పుడు వాళ్ళందరూ ఒక తీర్మానం చేసుకున్నారు. ఏమని తెలుసా? రాజుగా చెప్పారు, మనం చెయ్యాలి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మన దైవజనం జయబాబు గారు ఎన్నోసార్లు ఎన్నో వాక్యాలు చెప్పారు మనకు ప్రభు సన్నిధికి వెళ్ళకముందు. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే, అయ్యగారు ఉంటేనండి, అయ్యగారు ఉంటేనండి, అయ్యగారు ఉంటేనే బాగానే ఉంటుంది. అయ్యగారు ఉన్నప్పుడు ఏం చెప్పారు గుర్తుందా నీకు అసలు? అయ్యగారు వేసిన బోధ నీకు గుర్తుందా? అయ్యగారు ఉపదేశంలో నువ్వు నడుస్తున్నావా? అయ్యగారు ప్రభు సన్నిధికి వెళ్ళారు, అందరికీ బాధే, వేదనే, అది ఎవరు తీర్చలేని పూడ్చలేని లోటు. కానీ ఏమంటే తెలుసా, అయ్యగారికి మనము పేరు తేవాలన్న అయ్యగారి మాట మనం వినాలి అంటే గనక ఆయన లేకపోయినా ఆయన ఉపదేశంలో కట్టుబడి ఉండాలి.
ఆమేన్.
ఆమేన్ చెప్పాలందరూ, ఆమేన్ చెప్పాలందరూ.
ఆమేన్.
పౌలు అంటారు ఫిలిప్పీ సంఘముతోటి, ఇదిగో నేను మీ యొద్ద ఉన్నప్పటికంటే నేను మీ యొద్ద లేనప్పుడు మరి ఎక్కువ భయముతో, మరి ఎక్కువ శ్రద్ధతో, మరి ఎక్కువ జాగ్రత్తతో నీ దైవ సేవకుడు ఒక ఉపదేశం ఇచ్చి, ఒక మార్గాన్ని ఏర్పాటు చేసి, ఒక క్రమములో నిన్ను పెట్టి ఆయన తన పని ముగించుకుని ప్రభు సన్నిధికి వెళ్ళారు. అమ్మగారు దాన్ని చేపట్టారు. ఇప్పుడు నేనేమంటున్నా తెలుసా, దైవ సేవకుడు నీకు ఏ ఉపదేశం అయితే చెప్పారో ప్రతిరోజు నీ చెవులలోది గింగురమంటూ ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ. హల్లెలూయా. ఆయన్ని మర్చిపోయిన పర్లేదు, ఇలాగంటే ఏమనుకోవద్దు, ఆయన చెప్పిన ఉపదేశం మర్చిపోకూడదు. ఆమేన్ చెప్పండి అందరూ.
ఆమేన్.
ఆయన చెప్పిన వాక్యాలు మర్చిపోకూడదు. ఉదాహరణకు పెళ్ళికి ఆయన ఎలా సిద్ధపరిచేవారు, నువ్వు అలాగే సిద్ధపడాలి. మళ్ళా కొత్త నాలాంటి పాద్రి ఎవడో వచ్చి ఏదో సోది చెప్పాడు, అదట్టు రాకు నువ్వు సంఘంలోకి.
అర్థమవుతుందండి? అర్థమవుతుందండి? మీ అయ్యగారు ప్రభు సన్నిధికి వెళ్ళిపోకముందు ఒక ఫంక్షన్ విషయంలో కానీ, ఒక ప్రార్థన విషయంలో కానీ, ఇల్లు ఓపెనింగ్ విషయంలో కానీ, పునాది రాయి విషయంలో కానీ, లేక వ్యాపారం కొరకు కానీ, ప్రయాణం కోసం కానీ, దైవ సేవకుడు వాక్యంలోంచి నీకు ఏది బోధించాడో, ఎలా చేయమన్నాడో, ఆయనను చేరుకుని ప్రభువుని ఆయనను చూసే వరకు కూడా నువ్వు అదే ఉపదేశమును. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి నా బైబిల్ చెబుతున్న మాట ఏం తెలుసా? వారందరూ ఎవరు మాట విన్నారు?
రాజు మాట.
సనుక్కోలేదండి, గొనుక్కోలేదండి. వచ్చాడమ్మా రాజు, మేము ఆయనకంటే పెద్దోళ్ళు. స్తోత్రం చెప్పండి అందరూ, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
పెద్దోళ్ళు ఏమనుకోకండి, పెద్దోళ్ళు ఏమంటారు తెలుసా? హాయ్ బాబు, నిన్న కాక మొన్న వచ్చాడమ్మా, ఓ తెగ చెప్పేస్తున్నాడు, ఊపేసుకుంటున్నాడు, ఓకే అండి. మేము ఎప్పుడో భూమి పుట్టక నుంచి ఉన్నాం సంఘంలో, మాకు నీకు అన్నీ తెలిసి తెలియదు అంటలేదు, కానీ రాజుగా యెహోషాపాతును దేవుడు పెట్టాడు. నీకంటే చిన్నోడే కావచ్చు, నీకంటే చిన్న వయస్కురాలే కావచ్చు, నీకంటే చదువు తక్కువ వాళ్ళే కావచ్చు, కానీ నీ మీద ఉండుటకు దేవుని అభిషేకం వారి మీదకి దేవుడిచ్చాడు.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. సో నువ్వేం చేయాలి? దైవ సేవకురాలు మాట వినాలి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అంతేకాదు వారు ఏం చేశారట? యూదావారు యెహోవా వలని సహాయమును వేడుకొనుటకై.
కూడుకొని వేడుకొనుటకై కూడుకొనిరి.
ఆమేన్, హల్లెలూయా. ఎవరి వల్ల సహాయం?
యెహోవా
రాజు వలన కాదు, మనుషుల వలన కాదు, దేవుని వలన సహాయము కొరకు వారు కూడుకున్నారు అని అందరూ గట్టిగా అనండి, అందరూ కూడుకున్నారు, కూడుకొని ఉన్నారు.
దేవుని సహాయము కొరకు వారు కూడుకొన్నారు.
చెప్పాలి అందరూ, గట్టిగా చెప్పండి అందరూ.
కూడుకొని ఉన్నారు. కూడుకొని ఉన్నారు.
కూడుకొని అంటే అర్థం తెలుసండి, యూదా సంఘము అంతా ఐక్యతగా ఒకే చోట కూడుకుని ఉన్నారు.
ఒక చోట కూడుకొని.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మీ అందరికి ఐక్యత ఉంది కాబట్టి ఇక్కడ కూర్చున్నారు. సంఘంలో కొంతమందికి ఏముండదంటే ఉండదు.
ఐక్యత
ఈవిడ పక్కకు వచ్చి ఖాళీగా ఉన్నా కానీ ఆవిడ వెనకాలన్నా కూర్చుంటుంది, కానీ ఇక్కడికి మాత్రం, ఎందుకంటే ఈవిడికి ఆవిడకి ఏమి లేవు.
రాదు, మాటలు లేవు.
ఏసు రక్తం చేయి.
ఆమేన్.
భలే చెప్పారండి బాబు, స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మళ్ళీ ఆదివారం 133 తన సహోదరుల ఐక్యత కలిగి ఎంత మేలు.
ఎంత మనోహరము.
అయ్యి బాబోయ్, వాక్యాలకి మాత్రం కొదువే లేదు. స్తోత్రం కలుగును గాక. కానీ మనకేం లేదు, కుటుంబంలో ఐక్యత లేదు, సంఘంలో ఐక్యత లేదు, సమాజంలో ఐక్యత లేదు.
ఐక్యత
ఆదివారం సాక్షి ఏం చెప్తా తెలుసా? మరండి నేను ఎటువంటి దాన్ని మీకు తెలుసు కదండి, నేను ఎంత మంచిదాన్ని నాకు మీకు తెలుసు కదండి అంటుంటే పక్కా ఆవిడ నువ్వు ఎంత ఎటువంటి దాన్ని నాకు తెలియదు. నోరిపితే బూతులు, తెల్లారులకి ఆళ్ళం కట్టి ఏళ్ళం కట్టి మమ్మల్ని తిడతానే.
ఉంటావు
మళ్ళీ దీనికి సాక్ష్యం ఎవరంటే పాస్టర్ గారు. అయ్యగారు తెలుసండి నేను ఎటువంటి దాన్ని. ఎవరు తెలుసు అంటమ్మా?
పాస్టర్ గారు.
ఏసు రక్తం జయం.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. సంఘములో ఐక్యత ఉండాలండి. స్తోత్రం చెప్పండి అందరూ. హల్లెలూయా. కొన్నిసార్లు కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు సంఘంలో జరుగుతూ ఉండొచ్చు. కొన్నిసార్లు చిన్న చిన్న నిజంగానే కాని అంశాలు ఏవో జరగవచ్చు. అది సంఘ పరిధిలోనే ఉండాలి తప్ప దాన్ని వేరు వేరు సేవకుల దగ్గరికో, వేరు వేరు సంఘస్థుల దగ్గరికో, మా సంఘంలో ఎలా జరుగుతుంది, మా పాస్టర్ ఎలాగా, మా పాస్టర్ గారు ఎలాగా, ఇది అలాగా అది అలాగని చెప్పి లేనిపోని పనికి మాలిన కబుర్లు ఇక్కడ విషయాలు వేరే చర్చిలో చెప్పకూడదు, దానికి సంబంధించినతో చెప్పకూడదు. ఏదైనా ఉంటే ఇక్కడే నువ్వు మాట్లాడాలి. ఎవ్వరు ఆమేన్ అంటే నోరావుని చూస్తున్నారు. హల్లెలూయా. ఐక్యత అని అందరూ. మనకు జయం కావాలి, సంతోషం కావాలి. జయము సంతోషం కావాలంటే సేవకునితో కూడా ఐక్యత కలిగి ఉండాలి. మిర్యాము, మోషే, అహరోను ఒకే తల్లి కడుపులోంచి వచ్చారు వాళ్ళు. కానీ మోషే మీద మిర్యాము సనుక్కుంది, అహరోను కూడా కొద్దిగా సనుక్కున్నాడు. నా దేవుడని యెహోవా అన్నాడు, అబ్బాయి రండి మీరు పర్వతం దగ్గర రండి అన్నాడు. పరిగెట్టుకుని వెళ్ళారు. ఏంటమ్మా మిర్యాము ఎందుకు ఇలా చేశావు? నేను ఆడబడుచు, నేను కుటుంబీకురాలుని, నాకు అన్నీ చెప్పాలి, నాకు చెప్పకుండా మా అన్న ఇలా చేశాడు, మా తమ్ముడు ఇలా చేశాడు. వెంటనే మిర్యాము దేవుడు ఏమన్నాడు? కుష్టి వ్యాధి. ఇక్కడ సంఘంలో ఏమన్నారమ్మా? నేను ముగిస్తున్నాను. జయము సంతోషము కావాలంటే మనకి సంఘంలో ఐక్యత ఉండాలి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. పెద్దవారిని గౌరవించాలి, వయసులో పెద్దవారిని గౌరవించాలి, చిన్నవారిని మన్నన చేయాలి, బలహీనమైన వారిని చేర్చుకోవాలి, సంశయించే వారికి సంశయములు తీర్చాలి. అందరూ ఒకే తాటి మీద, అందరూ ఒకే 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 ఉపదేశం మీద, ఒకే దైవిక ప్రమాణం మీద మనం ఉన్నామనుకోండి, దుష్టుడు ఏ మాత్రమును కూడా వర్క్ చేయలేడు. స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని సంగమా, ఆయన చెప్తున్న మాట ఏం తెలుసా? వారందరూ కూడుకున్నారు. అక్కడికి ఎక్కడికి వచ్చారంట? వాళ్ళందరూ కూడా కొత్త శాల దగ్గరికి వచ్చేసారు. ఆమేన్. అంటే వీరికి మీకు ఎన్ని బ్రాంచ్లు నాకు తెలియదు, కానీ ఒకవేళ కోటాలు పెట్టారనుకోండి, మరింత దగ్గర దగ్గర అనుకోండి, ఎక్కడ పెట్టారనుకోండి, అన్ని బ్రాంచ్ల వరకు ఇక్కడికి వచ్చేయాలి. అయ్యో వాళ్ళ చూస్తున్నారు ఏంటమ్మా? అంత కోపమా? హల్లెలూయా. నేను చెప్పండి, బైబిల్ చెప్తుంది చూడండి. నేను చెప్పాను, బైబిల్లో చదువమాట.
యెహోషాపాతు
యెహోవా మందిరములో క్రొత్త శాల ఎదుట సమాజముగా కూడిన యూదా యెరూషలేముల జనుల మధ్య నిలువబడి, మా పితరుల దేవా.
చాలు చాలండి అమ్మా. ఎక్కడంటే సమాజంగా వారందరూ ఎక్కడ కూడుకున్నారు?
క్రొత్తశాల.
వన్ ప్లేస్, ఒక ప్రాంతం, కొత్త శాల దగ్గర, ఆ మిస్పాలో యెహోవా మందిరం దగ్గరికి యెరూషలేములో జనులందరూ వచ్చేసారు. బిషప్పయ్య గారి చేతుల మీదుగా రక్షణ పొందిన మీరందరూ, మనందరూ కూడా దైవజనులు, దైవజనురాలు ఎక్కడ కూటమి ఏర్పాటు చేసిన, ఆమేన్, హల్లెలూయా. ఏంటంటే ఆ కూటాలు, కృతజ్ఞత కూటాలు, లేకపోతే ఇటువంటి కూటాలు ఏర్పాటు చేసినప్పుడు పిలవకుండానే తెలిస్తే వెళ్ళిపోవాలి. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
అప్పుడే మనకు జయం వస్తుందండి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడే మనకి ఏమొస్తుందండి? జయమును సంతోషమును కలుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకాస్త మనం ముందుకు వెళ్తూ ఉంటే 14 వచ్చిన ఒక మాట చదువుకుని ప్రార్థన చేసుకుందాం.
అప్పుడు మత్తన్యాకు పుట్టిన యెహీయేలు కుమారుడైన బెనాయాకు జననమైన జెకర్యా కుమారుడును ఆసాపు సంతతి వాడును లేవీయుడునగు యహజీయేలు సమాజములో ఉండెను.
యహజీయేలు ఎక్కడ ఉన్నారు?
సమాజములో. సమాజములో.
ఏ సమాజంలో? అక్కడ జరుగుతున్న సమాజంలో. ఇప్పుడు ఆయన లేచి ప్రకటన చేయుచున్నాడు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఎక్కడి నుంచో రాలేదు. ఆమేన్ చెప్పాలి అందరూ.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కొంచెం జాగ్రత్తగా వాక్యాన్ని గమనించాలి. మనకు జయము సంతోషం కావాలంటే నేను బిడ్డలారా, అక్కడ వాక్యం కనబడుతుంది. యహజీయేలు అనేటువంటి ఒక లేవీయుడు ఆ సమాజంలో ఉన్నాడట. యెహోవా ఆత్మ అతని మీదకి రాగా అతడు ఎలాగూ ఒక ప్రవచనాన్ని చెబుతున్నాడు. స్తోత్రం కలుగును గాక. సో ఇప్పుడు నేనేమంటున్నాను తెలుసా? నీ సమాజంలోనే, నీ మందిరములోనే, మీ పరిచర్యలోనే ప్రవచించు వారు ఉండగా, ప్రకటన చేయువారు ఉండగా, నీవు మరొకరిని కోసము ఆశ పడనవసరం లేదు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.